హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel. It's me Sushma. Friends, ముందుగా మీకు అందరికీ కూడా తల్లిదండ్రుల పూజా దినోత్సవం శుభాకాంక్షలు అండి. ఇదేంటి అనుకుంటున్నారా? అవునండి, ఇది పేరెంట్స్ వర్షిప్ డే. ప్రతి సంవత్సరం కూడా Feb 14th రోజు పేరెంట్స్ వర్షిప్ డే చేసుకుంటున్నాము మనం. తల్లిదండ్రులను ఎలా పూజించాలి, ఎలా గౌరవించాలి అనే విషయాల గురించి ఈ రోజు తెలుసుకోవాలండి. మామూలుగా ప్రపంచం మొత్తం కూడా Feb 14th వాలెంటైన్స్ డేగా జరుపుకుంటూ ఉంటారు. కానీ మన పిల్లలకి నేర్పించాల్సింది వాలెంటైన్స్ డే గురించి కాదండి, ఇలా తల్లిదండ్రుల పూజా దినోత్సవం గురించి నేర్పించాలి. అయితే తల్లిదండ్రుల పూజా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ సంతశ్రీ ఆశారాం ఆశ్రమం వాళ్ళు స్కూల్లో పిల్లల కోసం ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారండి. అంటే పేరెంట్స్ కోసం ఏదైనా గ్రీటింగ్ కార్డు తయారు చేయమని చెప్పారు. సేమ్ మా బాబుకు కూడా అలానే చెప్పారు. అందులో వాడికి సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట. ప్రైజ్ తీసుకోమని ఈ ప్రోగ్రామ్ కి పంపించారనమాట. అసలు ఎప్పుడు కూడా నేను ఇది చూడలేదండి. ఫస్ట్ టైం మా బాబుకి సెకండ్ ప్రైజ్ రావడం వల్ల ఇక్కడికి వెళ్ళాను. వెళ్ళడం చాలా బాగా అనిపించింది. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి లాస్ట్ సాటర్డే రోజు జరిగిందండి. చాలా బాగా చేశారు. ఈ ప్రోగ్రామ్ ని BHEL లో కండక్ట్ చేశారు. అది కూడా సంతశ్రీ ఆశారాం ఆశ్రమం వాళ్ళు దీన్ని కండక్ట్ చేశారండి. చాలా బాగా చేశారు. ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి పిల్లలు కూడా తల్లిదండ్రులను పూజించాలి, భక్తితో గౌరవించాలండి. పురాణాల్లో కూడా మన వినాయకుడు ప్రపంచం మొత్తం తిరిగి రమ్మని చెప్తే వాళ్ళ తల్లిదండ్రులే వారికి ప్రపంచం అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రుల చుట్టూ 3 చుట్లు తిరిగేశాడనమాట. సేమ్ అదే విధంగా పిల్లలకు కూడా వాళ్ళ తల్లిదండ్రుల తర్వాతే ఎవరైనా కూడా అండి, ముందుగా తల్లిదండ్రులను పూజించాలి, గౌరవించాలి. ఆ తర్వాతే గురువులైనా ఇంకా ఎవరైనా కూడా. సో ఇక్కడ వీళ్ళు కూడా అదే విధంగా చేశారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి పేరెంట్స్ ని పూజ చేసుకునేలాగా ఒక ప్లేట్ ని ఇచ్చారండి. ఆ ప్లేట్ లో పూలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇంకా కర్పూరం కూడా ఇచ్చారు. అక్కడ పేరెంట్స్ ని ఏ విధంగా పూజించాలి, తల్లిదండ్రులను ఏ విధంగా పూజించాలి అని కూడా వాళ్ళు తెలియజేశారండి. చాలా బాగా ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. వారు ఇచ్చిన ప్రైజ్ ఏమో కానీ ఈ పూజని కండక్ట్ చేయడం వల్ల మాత్రం పిల్లలకి తల్లిదండ్రులకి మంచి రిలేషన్ మాత్రం ఉండిపోతుందండి. ప్రతి సంవత్సరం Feb 14th రోజు ఈ పేరెంట్స్ వర్షిప్ డే జరుపుకోవాలండి. అంటే తల్లిదండ్రుల పూజా దినోత్సవం. ఈ రోజున తల్లిదండ్రులను చక్కగా కూర్చోబెట్టి వారికి బొట్టు పెట్టి పూలు అక్షింతలు వేసి అలాగే చక్కగా స్వీట్ తినిపించి హారతి ఇవ్వాలి. సేమ్ మనం పూజ ఏ విధంగా చేసుకుంటామో తల్లిదండ్రులకు కూడా అదే విధంగా పూజ చేయాలండి. ఇక్కడైతే ఈ ప్రోగ్రామ్ ని వీళ్ళు చాలా బాగా కండక్ట్ చేశారండి. పిల్లలందరూ కూడా చక్కగా ఇలా తల్లిదండ్రులకు పూజ చేసి వారి చుట్టూ కూడా ఈ విధంగా ప్రదక్షిణలు చేశారు. ఈ విధంగా చేయడం వల్ల పిల్లలకి తల్లిదండ్రులకి మంచి బాండింగ్ పెరుగుతుంది. నాకు చాలా బాగా అనిపించిందండి. మా పిల్లల్ని తీసుకుని నేను వెళ్ళాను. వెళ్ళడం వల్ల మాత్రం చాలా బాగా అనిపించింది. మా పిల్లలు అలా చేయడం, చక్కగా పూజించడం గాని ఇదంతా కూడా చాలా బాగా అనిపించిందండి. మా అబ్బాయి గ్రీటింగ్ కార్డ్ చేయడం వల్లే మేమైతే ఇక్కడికి వెళ్ళగలిగాము. చాలా బాగా అనిపించిందండి. ఇంతకీ సెకండ్ ప్రైజ్ వచ్చిన ఈ గ్రీటింగ్ కార్డ్ ఏంటి అనుకుంటున్నారా? అది లాస్ట్ లో చూపిస్తాను చూడండి. సో ఈ ప్రోగ్రామ్ అయితే ఇక్కడ BHEL లో కండక్ట్ చేశారండి. హైదరాబాద్ లో చాలా బాగా చేశారు. BHEL లో ఒక గవర్నమెంట్ స్కూల్లో కండక్ట్ చేశారు. అంతేకాకుండా వాళ్ళు అక్కడ అన్నదానం కూడా చేశారండి. చాలా బాగా అనిపించింది. చక్కగా ఆరోగ్యకరమైన భోజనం పెట్టారు.
అలాగే గిఫ్ట్స్ కూడా, ప్రైజెస్ కూడా ఇచ్చేశారు. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది వాళ్ళకు కూడా. తల్లిదండ్రులకు పూజ చేయడం అనే విషయం కొత్తగా తెలుసుకుంటున్నారు. వీళ్ళు ప్రతి ఇయర్ కూడా ఇలా కండక్ట్ చేస్తూ ఉంటారంట. నాకైతే ఇది ఫస్ట్ టైం అండి తెలియడము. ఈ ప్రోగ్రామ్కి వెళ్ళడం మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ప్రతి సంవత్సరం Feb 14th రోజున వాలెంటైన్స్ డే జరుపుకోకుండా చక్కగా ఇలా తల్లిదండ్రుల పూజా దినోత్సవం జరుపుకోండి. మీ తల్లిదండ్రులను పూజించండి, వాళ్ళని గౌరవించండి, వాళ్ళని ప్రేమతో చూసుకోండి. మీరు ఎంత ప్రేమని మీ తల్లిదండ్రులకు అందిస్తారో అంతకు రెట్టింపు ప్రేమ మీకు వారు అందిస్తారండి. కోపం వచ్చినప్పుడు అరుస్తూ ఉంటారు, కోపడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు. దానికి మాత్రాన ప్రేమ లేదు అని మాత్రం అనుకోకూడదు. మీరు మంచి దారిలో నడవాలని చెప్పేసి అలా చేస్తూ ఉంటారనమాట. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పిల్లలు కూడా తల్లిదండ్రులని పూజించాలి, గౌరవించాలి, చక్కగా చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇంతకీ మా బాబుకి సెకండ్ ప్రైజ్ రావడానికి కారణమైన ఆ గ్రీటింగ్ కార్డ్ ఏంటో చూసేద్దామా అండి. ఇదేనండి ఆ గ్రీటింగ్ కార్డు. మా బాబుకు కొద్దిగా నేనైతే హెల్ప్ చేశాను. ఇంత బాగా చేయలేడు, లేక పిల్లలు కదా నేర్చుకుంటున్నారు. సో వాడికి నేను కాస్త హెల్ప్ చేస్తే ఈ విధంగా చక్కగా గ్రీటింగ్ కార్డ్ అయితే తయారు చేశారండి. చాలా బాగా అనిపించింది. మనం కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఇలాంటివి గ్రీటింగ్ కార్డ్స్ కానీ ఏదైనా గిఫ్ట్ ఐటమ్స్ తయారు చేపిస్తూ ఉంటే వాళ్ళలో కూడా క్రియేటివిటీ చాలా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. స్కూల్లో ఈ గిఫ్ట్ కార్డుకి అయితే సెకండ్ ప్రైజ్ వచ్చేసింది. ఇలా ప్రతి స్కూల్ నుంచి కూడా ప్రతి క్లాస్ నుండి 3 ప్రైజెస్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేశారు. ఆ పిల్లలందరినీ కూడా ఈ ప్రోగ్రామ్ కి ఇన్వైట్ చేశారు. వీలైన వాళ్ళందరూ కూడా వెళ్లారు. ఈ ప్రోగ్రామ్ కి వెళ్ళడం మాత్రం చాలా బాగా అనిపించింది. చాలా చక్కగా జరిగిందండి. మా పిల్లలకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాళ్ళు కూడా తల్లిదండ్రులకు పూజ చేయాలి, గౌరవించాలి, ఎలా చూసుకోవాలి ఏంటి అనేది అర్థమైందనమాట. వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ ప్రోగ్రామ్ వల్ల. సో ఫ్రెండ్స్, మీరు కూడా కనీసం ఈ ఒక్కరోజైనా ఇలా మీ తల్లిదండ్రులను గౌరవించండి, మీ ప్రేమను చూపించండి.